Hi friends, welcome back to our channel S V R study circle. So ఇక్కడ మనం ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లో భాగంగా సో డైలీ అనేది కొన్ని జిల్లాల ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చూస్తున్నాము. ఈరోజు కూడా చూద్దాము. సో ఒక సర్వేలో ఏంటంటే మనకు హయ్యెస్ట్ మార్క్స్ అనేవి కనబడడం జరిగింది. వాటికి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడ కేవలం మీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వాలనుకుంటున్నాను, ఇంకా ఏ ఉద్దేశంతో అయితే కాదు. సో ఒక్కసారి చూడొచ్చు మనం హయ్యెస్ట్ స్కోర్ ఎంత ఉంది, ఏ ఏ జిల్లాలో ఎంత ఉంది అనేది. సో ఇక్కడ హైదరాబాద్లో బీసీబీ ఇంగ్లీష్ మీడియం ఎస్జిటి వాళ్ళకి మనకు సిక్స్టీ, అంటే ఇక్కడ నాన్ లోకల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి హైదరాబాద్లో సో ఇక్కడ ఆల్మోస్ట్గా హయ్యెస్ట్గానే ఉంటుంది, ఎయిటీ సిక్స్ పాయింట్ ఫోర్ ఉంది ఇప్పటివరకు అయితే తెలిసిన సమాచారం ప్రకారం ఒక సర్వేలో. నెక్స్ట్ సూర్యాపేటకు సంబంధించి Suryapet B C B male candidate S G T, ఇక్కడ ఎయిటీ సిక్స్ ఉంది హయ్యెస్ట్ స్కోర్ ఆ జిల్లాలో ఇప్పటివరకు అయితే. నెక్స్ట్ కామారెడ్డి జిల్లాకు సంబంధించి B C D candidate male S G T Telugu medium eighty six point eighty five point eight three అనేది అతని హయ్యెస్ట్ స్కోర్గా స్కోర్గా ఉంది. నెక్స్ట్ ఖమ్మం జిల్లాకు సంబంధించి B C D candidate female S G T Telugu మీడియంలో హయ్యెస్ట్ ఆ జిల్లాలో ఇప్పటివరకు అయితే eighty six point seven eighty five point seven సిక్స్గా నమోదైంది. నెక్స్ట్ కామారెడ్డి నెక్స్ట్ లీడ్ వచ్చేసి B C B candidate female S G T Telugu medium సంబంధించి eighty four point one. Next Mancherial district B C B female candidate S G T Telugu medium eighty four. Next Warangal జిల్లా B C B female candidate S G T S G T Telugu medium eighty three point eight seven. Next Nizamabad B C B male S G T candidate S G T Telugu medium eighty three point seven six. Kamareddy next B C B S G T Telugu medium female candidate eighty three point three three highest score. Next మళ్ళీ Kamareddy B C D female candidate S G T Telugu medium eighty three point two. Kamareddy మళ్ళీ B C B male S G T Telugu medium eighty six eighty three point zero six. Next Komaram Bheem Asifabad B C D male candidate ఇక్కడ S G T Telugu medium eighty two point nine six. Kamareddy B C B male candidate S G T Telugu eighty two point nine. Vikarabad S C candidate Vikarabad S C male candidate S G T Telugu medium so eighty two point seven. Suryapet B C D female S G T Telugu medium సంబంధించి క్యాండిడేట్ ఫీమేల్ క్యాండిడేట్ సో సూర్యాపేటలో హైయెస్ట్ ఎయిటీ టూ పాయింట్ సెవెన్గా ఉంది ఇప్పటివరకు అయితే. Rajanna Sircilla B C B male candidate S G T S G T Telugu medium eighty two point four. Suryapet B C B male S G T Telugu Telugu medium and ఇక్కడ హైయెస్ట్ వచ్చేసి ఈ జిల్లాలో Suryapet eighty two point second lead eighty two point three సిక్స్గా ఉంది. ఇది కొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి హైయెస్ట్ స్కోరు. మరికొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందజేయడం జరుగుతుంది. సో ఛానల్ని లైక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది మళ్ళీ కంటిన్యూ చేయడం జరుగుతుంది. Thank you friends.